చూసారా, ఇప్పుడు మనకి మొత్తం మిశ్రమంకి ఎన్ని పకోడీలు అయితే వచ్చినాయి. ఒక పెద్ద ప్లేట్ అయితే నిండిపోయింది. చూసారా, ఇలా చేసి పెడితే ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే లేయర్ లేయర్ పకోడీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది.
ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ పకోడీకి కావాల్సినవి ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాము.
ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా రెండు పెద్ద సైజు ఆనియన్స్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఇలాగా సన్నని పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, మనకి పకోడీ లేయర్లా రావాలంటే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు పచ్చిమిర్చిని, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్టు ఇవన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండిని కూడా జల్లెడ పెట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి, పిండి ఉన్న గిన్నెలోకి ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కల్ని, అలాగే మనము పచ్చిమిర్చిని, జీలకర్రని, సాల్ట్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. అన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత ఇలాగా మనకి ఉల్లిపాయలని ఫస్ట్ ఇలాగా చిదుపుకోవాలి. ఇలాగ లేయర్లు విడిపోయేటట్టు ఇలాగా చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత పిండి అంతా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. వాటర్ అప్పుడే పోయకూడదు. ఈ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా దీనికి పట్టిన తర్వాత మనకి వాటర్ కొద్ది కొద్దిగా ఇలా చిలకరించుకోవాలి తప్పితే మొత్తం వాటర్ అనేది వేయకూడదు. ఇలాగా కాస్త ఇలా చేతిలోకి కొద్దిగా చిలకరించుకుని దీనికి ఇలాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా రావాలన్నమాట. ఇప్పుడు మనకి ఇది వేపించుకోవడానికి తగినంత నూనెని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత మనం చూడండి, చేతితోటి ఇలాగా ఈ మిశ్రమాన్ని పట్టుకుని ఇలా లేయర్లాగా వచ్చేలాగా విడివిడిగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఎంత పడుతుందో అంత. ఇలా ఒక నిమిషం ఉన్న తర్వాత ఇలాగా రెండో సైడ్కి ఇలా తిప్పేసుకుని మనం గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. ఈ పకోడీలోకి ఇంకా కొత్తిమీర వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే, లేదంటే అల్లం ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి అల్లం ముక్కలు వేయలేదు, అల్లంకి బదులుగా ధనియాలు వేసాను. ధనియాలు వేయడం వల్ల మనకి ఈ పకోడీ తిన్నా కూడా గ్యాస్ రాదు, అలాగే అరుగుదల కూడా చాలా మంచిది ధనియాలు, జీలకర్రని. ఇంకే ఇలాగ వేసుకున్న తర్వాత ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు బాగా వేగిన తర్వాత మనము ఇది తీసేసుకుని మళ్ళీ అలాగే మిగిలిన మిశ్రమాన్ని మళ్ళీ వేసుకుందాము. అలాగే దీంట్లోకి మరీ ఎక్కువ వేయకంటే ఇలాగా పలచగా వేసుకోవాలి. ఇలా పలచగా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా మనకి లేయర్లాగా వస్తాయి, ఇలాగ సన్నగా వస్తాయి. ఇలా చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం ఉంచిన తర్వాత మళ్ళీ ఒక సెకండ్ 10 సెకండ్స్ అలా వదిలేయాలి ఏగేంత వరకు. ఇలా ఒక్కసారి కిందకి వేగిన తర్వాత ఇలా కలుపుకుని మళ్ళీ రెండో సైడ్ ఇలా తిప్పేసుకుని గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇందాక ముందు చూపించిన విధంగానే మిశ్రమం మొత్తము ఇలాగా పకోడీలాగా వేసుకోవాలి. చూడండి, ఈ పకోడీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి హోటల్లో తయారు చేస్తారు కదా, లేయర్ లేయర్లుగా వస్తుంది, మరి మనకెందుకు రాదు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా చేసుకున్నారనుకోండి మరి చాలా టేస్టీగా ఉండడమే కాదు, ఇలా చేస్తే ఇలా లేయర్ లేయర్ కింద కూడా వస్తుంది. మనం వాటర్ ఎక్కువ వేయకుండా ఉండడమే వల్ల దీనికి ఇలాగా లేయర్లాగా వస్తాయి. మనం వాటర్ ఎక్కువ వేసి కలుపుకున్నాం అనుకోండి, ముద్దలు ముద్దలుగా వస్తాయి, మెత్తగా వస్తాయి. కాబట్టి మనకి ఇలా లేయర్లుగా ఇష్టపడే వాళ్ళకి ఇలాగా చేసుకోవాలి. ఇలాగా మొత్తం రెండో సైడ్ కూడా వేగిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎంత పల్చగా ఇలా ఇలా మళ్ళీ మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇలా మొత్తం మనం ఎంత తీసుకున్నామో అంత. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టారనుకోండి, అసలు తిన్న వాళ్ళు అసలు మర్చిపోరు, ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా చేసి ఈవినింగ్ స్నాక్స్ కిందగా ఇలా చేసి అందించారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకెప్పుడు బయట కొని తీసుకురారు. అలాగే మనం కూడా బయట కొనడానికి ఇష్టపడము, ఇంట్లోనే మనం మంచి క్వాలిటీతో తయారు చేసుకుంటాం కదా. మరి ఇలా చేస్తుంటేనే ఈ కలర్ చూసి కానీ లేదా ఈ చేస్తున్నప్పుడు ఈ పకోడీ వాసనకు కానీ ఇంకా అస్సలు ఉండలేరు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, లేయర్లు లేయర్లుగా. అలాగే తింటుంటే కూడా చాలా బాగుంటాయి కరకరలాడుతూ. మళ్ళీ ఇంకా మిగిలిన ఈ మిశ్రమాన్ని కూడా ఇలా వేసుకోవాలి. వేసేటప్పుడు కూడా మనము ఇలాగ కొద్ది కొద్దిగానే వేయాలి. మరి ఒకదానిపైన ఒకటి ఎక్కువ పిండిని వేసేసామనుకోండి, ఇంకా మరి ముద్ద ముద్దల కింద మళ్ళీ అతుక్కుపోతాయి. కాబట్టి ఇలాగ మనము పలచగా వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇది కూడా ఒక సెకండ్ అలా వేగిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి తిప్పేసుకోవాలి. ఇలా మన దగ్గర ఎంత తీసుకున్నామో అంత అన్నీ కూడా ఇలా మొత్తం మిశ్రమం పిండి మొత్తము ఇలాగ వేసేసుకోవాలి. చూడండి, ఒక్క కప్పు శనగపిండికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇలా ఈ జీలకర్ర ధనియాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ప్లస్ మనకి ఈ శనగపిండిలో ఉండే గ్యాస్ వచ్చే తత్వాన్ని కూడా మనకి అరికడుతుంది, తొందరగా జీర్ణం అవుతాయి.
ఇంకా కొంచెం మంది శనగపిండి తింటే గ్యాస్ వస్తుందని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉండడమే కాదు, ఇంకా మనకి ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. చూసారా, ఇప్పుడు మనకి మొత్తం మిశ్రమంకి ఎన్ని పకోడీలు అయితే వచ్చినాయి. ఒక పెద్ద ప్లేట్ అయితే నిండిపోయింది. చూసారా, ఇలా చేసి పెడితే ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా ఉండే లేయర్ లేయర్లు పకోడీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.